కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదకొండు మూడో వాక్యములో, అవ్వని మోసపరిచినట్లు మిమ్మలను మీ మనస్సులను చెరపబడి క్రీస్తు ఎడలనున్న సరళత పవిత్రత నుండి తొలగిపోవునేమో అని. చూసారా? ఫస్ట్ ఏం జరిగిద్ది? సరళత అంటే ఆ పట్టుత్వం తప్పిద్ది, భక్తిలో ఉన్న పట్టుత్వం తప్పిద్ది, ఆసక్తి పోయిద్ది, ఆ ప్రేమ పోయిద్ది, పట్టుత్వం పోయిద్ది. అంతకుముందు బైబిల్ కింద పడితే ఉలిక్కి పడేవాళ్ళం అనుకుంటాం. అంతకుముందు సహవాసానికి సంఘానికి వెళ్ళాలంటే అమ్మ ఈరోజు ఈరోజు ఆదివారం కదా అని పరిగెడతాం. అసలు పట్టుత్వం తప్పినప్పుడు ఈరోజు ఆదివారం అన్న సంగతి కూడా మర్చిపోతాం. గమనించండి, పట్టుత్వం ఉన్నప్పుడు పట్టుత్వం ఉన్నప్పుడు వాక్యం మిస్ అవుతామేనని పరిగెడతాం. పట్టుత్వం పోయిన తర్వాత సగం వాక్యం అయిన తర్వాత కూడా వస్తాం, సగం ఆరాధన అయిపోయిన తర్వాత వస్తాం. పట్టుత్వం ఉన్నప్పుడు చప్పట్లు కొట్టి పరిశుద్ధాత్ముడు నాలోకి రండి రండి అంటాం. పట్టుత్వం పోయిందనుకోండి తొడలు జరుపుతాం. ఆ కాసేపు ఆగిన తర్వాత తొడలు కూడా పోతాయి, చూసుకొని ఎలా చూస్తాం. అర్థమవుతుందారా? పట్టుత్వం పోయిద్ది, ఆ భక్తిలో వైరాగ్యం పోయిద్ది. ఒకప్పుడు ఒకప్పుడు బూతులు మాట్లాడడానికి భయం వచ్చింది, ఇప్పుడు పట్టుత్వం పోయింది. మామూలు జనరల్. ఒకప్పుడు చతుర్లాడడానికి అపహాసకులు కూర్చున్న చోటను కూర్చోవద్దు, మిమిక్రీ చేయడానికి, కామెంట్స్లు చేయడానికి. సేవకులు కూడా కామెంట్ చేస్తున్నారు, చూసారా మీరు? గమనించారా? సేవకులు కామెంట్ చేయడం, విశ్వాసులను కామెంట్ చేయడం, పరిచారకులను కామెంట్ చేయడం ఒక దగ్గర కూర్చొని. రే ఏంటనుకున్నావు? ర్యాగింగ్ చాలా నేరం తెలుసా మీకు? ర్యాగింగ్ చేయొచ్చా కాలేజీలో? తప్పు కదా. అక్కడే తప్పు అయినప్పుడు దేవుని సన్నిధిలో ర్యాగింగ్ చేయడం తప్పు కదా. అపహాసపు మాటలు మాట్లాడడం తప్పు కదా. అపహాసకులు కూర్చున్న చోటున కూర్చోవద్దు, ఇది బైబిల్ చెబుతున్న మాట ఇది. ప్రియులారా మీరు గమనించండి, ఆ పట్టుత్వం పోయినప్పుడు అపహాసక మాటలు వస్తాయి, డబల్ మీనింగ్ మాటలు వస్తాయి. ఎందుకు? ఎందుకు? వాడు నిన్ను, నీ మనస్సును మోసం చేశాడు. అప్పుడు నెక్స్ట్ నీలోకి ఏమొచ్చిందంటే అపవిత్రతలో పడిపోతావు.
ఫస్ట్ ఏమో సరళత పోయిద్ది, వా ఆ భక్తిలో ఉన్న పట్టుత్వం పోయిద్ది. నెక్స్ట్ అపవిత్రతలో పడిపోతావు. అంటే పెద్ద లెక్క కాదు, నీకు సంబంధించిన వాళ్ళు ఎత్తుక్కుంటావు. ఎవరిని ఎత్తుక్కుంటావు? ఫలానా వాళ్ళు తప్పు చేయలేదా, వీళ్ళు ఏమన్నా పెద్ద పరిశుద్ధులా, పెద్ద పెద్దోళ్ళే ఆడ పడిపోయారు, దావీదంటిదే పడిపోయాడు, మా చర్చికి వచ్చే సీనియర్ పాస్టరే పడిపోయాడు, మా చర్చికి వచ్చే సీనియర్ విశ్వాసే పడిపోయింది. వీళ్ళని ఎత్తుక్కుంటావు. పరిశుద్ధులను ఎత్తుకోవు. రోషము కలిగిన భక్తులు నీకు కనపడరు. ఇంకా నీతి కలిగి బ్రతుకుతున్నటువంటి వారు కనపడరు. ప్రభు కొరకు త్యాగం చేస్తున్నటువంటి వారు నీకు కనిపించరు. అసలు వాళ్ళు కనుమరుగైపోతారు. వీళ్ళు వీళ్ళని చూసుకుంటావు, వీళ్ళని చూసుకుంటావు, నువ్వు సపోర్ట్ తీసుకుంటావు. అంటే దుష్టుడు నిన్ను మోసగించాడని అర్థం. అర్థమవుతుందా? మోసం చేస్తాడు. ఎలా మోసం చేస్తాడో తెలుసువాడు. వాడు ఎంత దుర్మార్గుడంటే వాడి కుయుక్తిని మీరు జాగ్రత్తగా వినండి. స్తోత్రం చెప్పాలి ఒకసారి. హల్లెలూయా. రెండు చేతులు చెప్పండి. నేను ఇందాక కూడా చెప్పాను, ఇందాక కూడా చెప్పాను, శ్రమలు లేవని మోసం చేయొచ్చు, మీరు దేవతలైపోతారన్నాడు కదా. ఇంకా చెప్పనా? హల్లెలూయా. స్వస్థతలు లేనే లేవని కూడా మోసం చేయొచ్చు. ఒకటి ఒకటి ద్వారా ఒకటి ద్వారా స్వస్థతలు ఏమండి, ఈ రకరకాల బోధలు, పరిశుద్ధాత్మ లేదని ఒకడు మోసం చేస్తాడు. మోసం చేసినటువంటి బోధలు ఇవన్నీ. ఇంకొకడు పరిశుద్ధాత్మ కార్యములను గారడివాడిగా ఉపయోగిస్తాడు. పరిశుద్ధాత్మ కార్యాలు గారడివాడికి దగ్గరగా చేస్తాడు, సోదిగాళ్ళకి దగ్గరగా చేస్తాడు. మీరు ఒక్క మాట చెప్పనా? శృంగారం అనే దేవాలయం దగ్గర అడుక్కు తినేటువంటి వాడు ఆ ఊర్లో వాళ్ళందరికీ పరిచయస్తుడే. ఆ త్రోవలో పేతురు యోహాన్లు వెళ్తూ వాడు ఏదో భిక్షం అడిగినట్టు అడిగితే, ఒరే మాకు దగ్గర ఎండి బంగారాలు లేవు కానీ మాకు కలిగిన ఒకటి ఉంది, శక్తివంతమైన నామం, ఆ నామంలో నిన్ను బాగు చేస్తున్నాం, నజరేయుడైన యేసు నామంలో లేచి నడవరా అని చెప్పాడు. వాడు లేచి నిలిచి దిగ్గున నిలిచి నడుస్తూ గెంతులు వేస్తూ దైవ సేవకులమ్మటే దేవాలయంలోనికి వెళ్ళాడు. దేవాలయంలోనికి వెళ్ళిన తర్వాత వాళ్ళందరూ ఆశ్చర్యపోతున్నాడు, వీడు కుంటోడు కదా, ఎవరు బాగు చేశారంటే అరుగరుగరుగు ఆ పేతురు యోహాన్లు మమ్మల్ని నడిపించారు, లేపారు అన్నాడు. పేతురు యోహాన్ల వైపు అందరూ దృష్టి పెట్టి ఫోకస్ పెట్టి చూస్తున్నారు. పేతురు గుండెలు పగిలిపోయినాయి. లోయ్, ఏంటి మీరు మా వైపు చూస్తున్నారు? మేమేదో వాడిని లేపినట్లు. లేపింది మేము కాదు, మీరు చంపి పాతి పెడితే సజీవుడై తిరిగి లేచాడే యేసు లేపాడు, యేసు లేపాడు, యేసు లేపాడు, యేసు లేపాడు.
అర్థమవుతుందా? ఏడి యేసు కనపడుతుంది మీరే కదా. పిచ్చోడా, మా జలుబు మేమే తగ్గించుకోలేమురా. లేపింది యేసు, యేసు ఘనపరచబడాల్సింది ఆయన. మేము మామూలు చేపలు పట్టుకున్న వాళ్ళమని మీకు తెలుసు కదా, తెలుసు కదా. ఎంత జీరోలు అయిపోయారంటే, బర్నబా పౌలు బర్నబాలు వెళ్ళి ఆ బలహీనమైన పాదములు కలిగినటువంటి వాడిని లేపితే వాళ్ళు భుజాల మీద ఊరేగిస్తున్నారు వీళ్ళు దేవతలని. చొక్కాలు పర్ పర్ కొని, అయ్యో మేము మీ వంటి వారము, మీ వంటి మనుషులు రా మేము, వాడిని నడిపిస్తుంది మేము కాదు యేసు అని గుండెలు బాదుకున్నారు. ఈరోజు ఎంత దారుణమైన పరిస్థితి అంటే, వాడు నిజంగా లేచాడో లేవలేదో కానీ ఇటు నుంచి ఒక కెమెరా, అటు నుంచి ఒక కెమెరా, వా వాడు వాడు ఆ ఉద్రేక అరే లే నడు నడు అనగానే ఇట్లా వస్తాడు. వచ్చిన తర్వాత అలా ఎప్పుడు నడవ నడవలేదే. వినండి మీరు జాగ్రత్తగా. ఒకవేళ నడిపించుకుంటే ఆయన నడిపించుకున్నాడు, నీకెందుకు మధ్యలో బోడి పెత్తనం? మీకు అర్థమవుతుందా? వెళ్ళి సాక్ష్యం చెప్పుకుంటాడు వాడు ఎక్కడో. మళ్ళీ టీవీలు ఇవన్నీ ఇందులో పెట్టడాలు ఇవన్నీ ఎందుకయ్యా మీకు? ఎందుకు మీకు? అది నీ పని కాదు కదా. నీ పని సువార్త ప్రకటించడం. నీ పని దేవుణ్ణి హైలైట్ చేయాలనుకున్నట్లయితే వాక్యము ద్వారా స్తోత్రం చెప్పగలరా? మీరు గమనించండి, వాక్యముని ఏ దైవజనుడు పట్టుకొని వెళ్తాడో ఆ దైవజనుడు శ్రేష్ఠుడని బైబిల్లో రాయబడి ఉంది. ఎందుకంటే వారి పాదములు సుందరములు, సుందరములు. సువార్త ప్రకటించే వారి పాదములు సుందరములు అన్నాడు. కానీ ఇంకెవరినల్లా నాకు తెలిసి, మీకు ఇది తెలుసా ఏమన్నా? స్తోత్రం చెప్పాలి. ఎవరి పాదములు సుందరములు లేదు. నువ్వు మోసుకొని వెళ్ళిన నీ పాదములు కూడా సుందరమైపోతాయి. ఇంటికి వెళ్తూ వెళ్తూ చెత్త మోసుకొని వెళ్ళమాక. ఒకళ్ళ ఇంటికి వెళ్తూ వెళ్తూ ఆ అమ్మాయి సంగతి నాకు తెలిసింది, అమ్మా చెప్పాలమ్మా చెప్పాలమ్మా, కడుపులో తిరిగిపోతుందమ్మా, రేగు డబ్బాలో ఎలికి దూరిందమ్మా, డబ్బడబ్బడబ్బడబ్బడబ్బడబ్బడ కొడుతుందమ్మా, వాళ్ళ సంగతి చెప్పాలమ్మా, వీళ్ళ సంగతి చెప్పాలమ్మా. ఈ చెత్త కబుర్లన్నీ కొంప కొంపకు తీసుకుని వెళ్ళిపోయింది దయ్యం. ఈ దయ్యం ఇంటికొస్తే నీ కుటుంబానికి నాశనమే. సువార్త మోసుకొని వెళ్ళే తల్లి మీ ఇంటికొస్తే, ఏ తల్లి వచ్చినా ఏమండి, పేదరాలైనా ఉన్నదైనా, భర్త ఉన్న ఏమా మరి ఇల్లాలైనా, అదే ఏమంటారు ముత్తైదైనా, భర్త లేనటువంటి ఎదవరాలైనా, ఎవరైనా పర్వాలా, ఆమె ఎవరిని మోసుకొని వచ్చింది? సువార్త మోసుకొని వచ్చే తల్లులకి ఆహ్వానం పలకండి, స్తోత్రం చెప్పాలి.
సొల్లు కబుర్లు చెప్పే వాళ్ళని బయటికి పంపించేసేయండి. సొల్లు కబుర్లు మాట్లాడడం మనకు కూడా చేతనవు కదా, ఇంక నువ్వు కొత్తగా చెప్పేది ఏంది చెత్త? ఆల్రెడీ మా ఇంట్లో బోల్డు చెత్త ఉంది, మళ్ళీ నువ్వు చెత్త వేస్తే మా ఇంటి మున్సిపాలిటీ ఆపి మున్సిపాలిటీ చెత్త డబ్బా అవ్వాలనా నీ నీ ఉద్దేశం? చెత్తదానా, చెత్త మోసుకొని రావద్దు మా కొంపలకి అని తరమండి. యేసుని గురించి మాట్లాడే తల్లుల్ని తీసుకుని రండి, ఇంట్లో పెట్టుకోండి, కాసేపు స్తోత్రం చెప్పాలి ఒకసారి. ఆ యేసును మోసుకొని వచ్చిన తల్లి మంచి మాటలు చెప్పిద్ది. వాళ్ళు ఇట్లా, వాళ్ళ సంగతి మీకు తెలుసా, వీళ్ళ సంగతి మీకు తెలుసా, ఆ పాస్టర్ గారు బోర్లు పడ్డాడు తెలుసా, ఈ పాస్టర్ అమ్మగారు ఎలా పడింది తెలుసా, వీళ్ళ సంగతి నీకెందుకు సైతానా, ఎవడు పడితే నీకెందుకు? నిలబడ్డాడు గురించి చెప్పొచ్చుగా నువ్వు. ఏ టీవీ నైన్ అయినా, ఏ ఎన్టీవీ అయినా, ఈ అత్తాకోడళ్ళు ఇంతకాలం నుంచి అన్యోన్యత కలిగి ఉన్నారు, ఈయన ఒకసారి చూడండి. వాళ్ళ ఫోటోలు చూపించిందా? ఎవరైతే జుట్లు పట్టుకుంటారో, ఎవరైతే ఇదేంటి తన్ను తన్నుకుంటారో, పొడుచుకుంటారో, వీళ్ళ గురించి ఏ భర్త అయితే తంతాడో, ఏ భార్య అయితే పనికి మాలిన వేసి వేసిద్దో వాళ్ళని ఫోకస్ చేసి, ఇదిగో అక్రమ సంబంధం పెట్టుకున్న భర్త, అక్రమ సంబంధం పెట్టుకున్న భార్య, వీళ్ళ గురించే కదా టీవీలో చూపిస్తారు. ఎందుకు ఇలా చూపిస్తారు తెలుసా? ఎందుకు ఇలా చూపిస్తారు తెలుసా? పాపం వాళ్ళు వాళ్ళేం చూపించాలని చూపించట్లా. జనం అలా ఉన్నారని వాళ్ళ వ్యాపారం అభివృద్ధి చేసుకోవడానికి చెత్తను గురించి చూపిస్తారు, నేరాలు ఘోరాలే చూపిస్తారు, ఎందుకంటే మనకి ఇంట్రెస్ట్ కాబట్టి. మంచివారి గురించి చూపించరు, ఎందుకంటే వీళ్ళు చూడరు, వాళ్ళ వ్యాపారం దెబ్బతింటుంది. టీవీ ఛానల్ మూసేసుకోవటమే. ఒక్కడైనా ఛానల్ పెట్టేయడం చూడండి, నేను మంచిని మాత్రమే చూపిస్తా. పాతిక సంవత్సరాల నుంచి భార్య భర్తలు ఎంతో అన్యోన్యత కలిగి బ్రతుకుతున్నారు. వీరికిద్దరు పిల్లలు, ఒకరిని డాక్టర్ని చేశారు, ఒకరిని ఇంజనీర్ని చేశారు. వీళ్ళు చక్కటి గృహాన్ని కట్టుకున్నారు, ఇతరులకి ఏ ఇబ్బంది కలగనివ్వరు. చెప్పాడా? చెవితీడు చూడ్డం, వారి వ్యాపారం దివాలెత్తిద్ది. అందుకని చెత్తని చూపిస్తే డెవలప్ అయింది. అలాగే మీరు వెళ్ళి, అమ్మా ఆ విశ్వాసి ఈ పది సంవత్సరాల్లో పది కుటుంబాలు రక్షించారమ్మాయి, ఆ సంఘంలో పరిచారకులు ఎంత క్రమంగా ఉంటారమ్మాయి, ఆ దైవజనుడు ఇంత క్రమం కలిగి ప్రార్థనా పరుడమ్మా, మంచి ఆదరించే బిడ్డమ్మా, ఆ దైవజనుడు ఇంత కష్టపడతాడమ్మా, ఆ సేవకురాలు ఇలా ఉంటుందమ్మా, వాళ్ళ పిల్లలు ఇంత నీతి కలిగి ఉంటారమ్మా, చక్కగా ఉంటారమ్మా, పరిచారకులు ఇలా ఉంటారు. ఇది చెప్పదో. పరిచారకుల్లో ఎవడైనా చిన్న తప్పు చేస్తే దీన్ని భూతద్దంలో పెట్టుకొని, అర్థమవుతుందా, దానికి ఒక సూది గుచ్చుకొని ఇరవై మంది మోసుకొని వెళ్తారు. సూదే అది తప్పెంత, సూదంతా. వీళ్ళు మోసేది మాత్రం తాడి చెట్టు.
ఈ చెత్త కబుర్లు మోస్తున్నటువంటి వారిని యేసు నామములో మీ కొంపలకు రానివ్వమా, మీ ఇళ్ళకు రానివ్వమాకండి. వారిని బోర్డు తిప్పి పెట్టండి. దరిద్రులారా మా ఇంటికి రామాకండి చెప్పండి. ఎందుకంటే మీ మనసులు కూడా పాడైపోతాయి, మీ కుటుంబాలను పాడు చేస్తారు. సువార్త మోసుకొని వచ్చే బిడ్డలని ఆహ్వానించండి. స్తోత్రం చెప్పగలరా? మీరు బలహీనులైనప్పుడు బలపరచడానికి వస్తారు కొంతమంది తల్లులు. మనం పిలవని పేరెంట్ అలాగొచ్చి ఏంటమ్మా ఏంట్రా పోయినారో రాలేదేంటమ్మా అంటే, కాదా ఆంటీ కష్టాలు ఎక్కువైపోయినాయి, అసలు బాధలు ఎక్కువైపోయినాయి అంటే ఆ తల్లి ఒక అద్భుతమైన మెడిసిన్ చెల్లిద్ది. అమ్మాయి నాకు కూడా నేను అలాగే అనుకున్నాను తల్లి, నేను కూడా మీ మీ అంకుల్తో ఇలా బాధపడ్డానే, కానీ ఇప్పుడు మీ అంకుల్ ఎంత చక్కగా మారాడో చూడు, బాధపడద్దు, ఓ టైం ఉంటుందమ్మా నీ కన్నీళ్ళు తుడిసే టైం. ప్రార్థన చేద్దాం, సంఘానికి దూరం ఏం చేస్తావు పిచ్చిదానా, ప్రార్థన బృందంలోకి వెళ్దాం రా, రేపు నాతో రా అంటదే. ఆ తల్లిని వెంబడించండి, స్తోత్రం చెప్పండి. అలాంటి తల్లులుంటే ఎత్తుకు పట్టుకొని వాళ్ళకి అవసరమైతే వచ్చిన వెంటనే మంచి స్పీడ్ పెట్టండి, షుగర్ లేకపోతే. స్తోత్రం చెప్పగలరు ఒకసారి. మళ్ళీ లేనిపోయింది ఆ షుగర్ ఉన్న తల్లికి కానీ షుగర్ పెట్టారనుకో త్వరగా చంపేస్తావు నువ్వే ప్రేమతో. అర్థమవుతుందా? ఏమనుకోమాక. హల్లెలూయా చెప్పండి ఒకసారి.